ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తులారాశి వారికి వారి యొక్క జాతక రేఖలు కానీ వారి యొక్క జీవితంలో కానీ ఒక స్త్రీ పరిచయం వీరి జీవితంలో ఊహించని పెనుమార్పులు తేబోతుంది. వీరికి తులారాశి వారికి ముఖ్యంగా జూన్ నెల 5, 6 తారీఖులలో వీరికైతే ఒక స్త్రీ వలన ఒక పరిచయం అయితే కాబోతుంది. అసలు ఆ స్త్రీ వల్ల వీరికి ఎటువంటి లాభ నష్టాలు ఉన్నాయి, అలాగే ఆ స్త్రీ పరిచయం వీరి జీవితంలో ఏ విధమైనటువంటి మార్పులను తేబోతుంది, అలాగే ఈ స్త్రీ పరిచయం వలన వీరికి కలిగేటువంటి లాభ నష్టాలు వారికి ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనం తులారాశి వారు కానీ ఏ రాశి వారైనా జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. అలాంటి వారికి ఈరోజు శ్రీ భద్రకాళి అమ్మవారి యొక్క ఆశీస్సులతోటి జ్యోతిషం చెప్పబడును. శ్రీ భద్రకాళి అమ్మవారి యొక్క జ్యోతిషాలయం గురువు గారు ప్రేమించిన వారు దూరం అవడము, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు మరియు కోర్టు సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణము మరియు ధనములో బిజినెస్లలో సమస్యలు, వివాహము నుండి మీకు ముడిపడకపోవడము, వివాహ సమస్యలు, చెడు ప్రభావాలు, చెడు ప్రయోగాల నుంచి నివారణ, మీకు ఎటువంటి సమస్యలున్నా కానీ గురువుగారు మీ మొహం చూసి మీకు ఫోన్లోనే ప్రత్యేకంగా జ్యోతిష్యం చెప్తారు. గురువుగారి నెంబరు 7993585877. ఈ నెంబర్కి శివరామరాజు గారు మీరు ఖచ్చితంగా గురువు గారికి కాల్ చేయండి. మీకు అన్ని సమస్యలకైతే పూర్తి పరిష్కారం అయితే చెప్తారు. అలాగే ఈ వీడియోని, తులారాశి వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముఖ్యంగా తులారాశి వారి యొక్క జాతక రేఖలో కనుక మనం చూస్తే వీరి యొక్క మనస్తత్వానికి శాంతియుత స్వభావం వీరికి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి సమతుల్యతగా ఉంటారు. సహజంగానే సౌందర్యవంతులు, సహజంగానే న్యాయము వ్యక్తిత్వం కలిగిన వారు. వీరు స్నేహపూర్వకంగా ఇతరులతో చాలా చక్కగా కలిసిపోతారు. అలాగే వీరికి కళల యందు కానీ, సౌందర్యమునందు కానీ, కోర్టు వ్యవహారాల యందు కానీ, ఏదైనా ఒక న్యాయం చెప్పడంలో కానీ, న్యాయ సంబంధిత వార్తలు తీసుకువెళ్ళడంలో కానీ వీరికి చాలా మంచి నిర్ణయాలు అయితే తీసుకుంటూ ఉంటారు. అయినప్పటికీ తులారాశి వారి జీవితంలో వీరు ఊహించని పెను మార్పులైతే ఒక స్త్రీ వల్ల వీరికి ఒక నూతనమైన పరిచయం అయితే రాబోతుంది. ఆ స్త్రీ వీరి యొక్క పరిచయంలో వీరికి అనేక రంగాలలో వీరికి మంచి చెడులు అయితే ఇవ్వబడుతుంది. ముఖ్యంగా తులారాశి వారికి బృహస్పతి అనగా గురువు తులారాశిలో 6 మరియు 3 లేదా 11వ స్థానంలో ఉండటం వలన వీరికి దశలపై వీరికి ఆధారపడే ఫలితాలు అయితే మారుతూ ఉంటాయి. గురుబలం ఉన్న తులారాశి వారు ముఖ్యంగా మంచి విద్య, మార్గదర్శకత, ఆధ్యాత్మిక దృష్టి వీరికి ఎక్కువగా కలిగి ఉంటుంది. అలాగే వీరికి గురుక్షణం ఉన్నప్పటికీ వివాహ యోగము మరియు బిజినెస్ భాగస్వామ్యంలో కానీ ఆధ్యాత్మిక అభివృద్ధిలో కానీ చాలా అద్భుతంగా ఉండబోతుంది. అలాగే వీరి కనుక గురుబలం కనుక లేకపోతే వీరు తీసుకునేటువంటి నిర్ణయాల్లో చాలా ఇబ్బందులు, సందేహాలు ఎదురుతాయి.
అలాగే సంబంధాలలో స్థిరత్వం లేకపోవడం జరుగుతుంది. ఆర్థిక వ్యవహారాల్లో కొంత ఒత్తిడిగా ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నవి. అయితే మరి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే వీరికి జూన్ నెలలో 2025 జూన్ నెలలో గురువారము కానీ అలాగే తరువాత రోజు శుక్రవారంలో కానీ వీరికి ఒక స్త్రీమూర్తి వీరికైతే పరిచయం అవ్వబోతుంది. ఆ స్త్రీ వలన వీరికి ఒక మంచి శుభవార్తలు, మంచి అభివృద్ధికరమైనటువంటి వార్తలైతే జరిగే అవకాశాలు అయితే కొన్ని ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే మనం చూస్తే కనుక వీరి యొక్క జాతక రేఖలో కనుక చూస్తే మనకి అభివృద్ధికరంగా చూసిన వీరి యొక్క యోగంలో కానీ వీరికి కలగబోయేటువంటి స్త్రీ వీరికి ఒక మూడు విధాలుగా మూడు రంగాలుగా కలిసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అసలు అది ఏ ఏ రంగాల నుంచి మీకు వివరంగా చెప్తాను, జాగ్రత్తగా చూడండి. మొట్టమొదటిగా ఈ యొక్క స్త్రీ పరిచయం వీరికి వీరి భార్య దగ్గర నుంచి, ఇది ఒకవేళ బంధువుల వర్గం నుంచి పరిచయం అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందువలన అటువంటి స్త్రీ పరిచయం వీరి యొక్క జీవితంలో పెను మార్పులు తీసుకువచ్చి వీరి యొక్క జీవితాన్ని, వీరి యొక్క సంసారాన్ని కూడా ఇబ్బందులు పెట్టే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి మగవారిలో. అలాగే ఆడవారిలో వీరి యొక్క బంధువుల వర్గం నుంచి పరిచయం అయ్యేటువంటి స్త్రీ వలన వీరి యొక్క కుటుంబంలో సమస్యలు ఎదురయ్యి వీరి యొక్క జీవిత భాగస్వామి ద్వారా వీరికి చాలా వరకు నష్టాలు ఎదుర్కొంటూ ఉంటారు. అయితే మరీ ముఖ్యంగా వీరికైతే మాత్రము గతంలో ఆల్రెడీ స్నేహం ఉన్న లేదా గతంలో ఏదైతే పరిచయం ఉన్నటువంటి స్త్రీలైతే వీరు ప్రేమించిన వారు కానీ, వీరు అభిమానించేటువంటి స్త్రీలు కానీ, వీరు గతంలో వీరి నుంచి ఇబ్బందులు కలిగించి ఇబ్బందులు పెట్టి వీరు మాట వినకుండా వీరి యొక్క మార్గములో లేకుండా వీరి యొక్క ఆలోచనలో లేని వారు ఎవరైతే ఉన్నారో అటువంటి స్త్రీలు వీరికైతే మాత్రము ఖచ్చితంగా తులారాశి వారికి ఈ యొక్క గురువారం నాడు మధ్యాహ్నం కాడ నుంచి వీరికి పరిచయాలు జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందువలన ముఖ్యంగా తులారాశి వారిలో మాత్రము ఆ స్త్రీ వల్ల పరిచయం అయితే ఆ యొక్క ఎవరైతే గతంలో విడిపోయి విడబంధాలు కలిగి సమస్యలు కలిగి ఉన్నారో వారికైతే లాభము, భార్య తరపు నుంచి వచ్చే వారికైతే ఇబ్బంది. ఇక మనం చూసుకున్నట్లయితే తులారాశి వారిలో మరీ ముఖ్యంగా అభివృద్ధి రంగాల్లో అంటే వీరు చేసేటువంటి వ్యాపారాల్లో కానీ లేదా ఉద్యోగ రంగాల్లో కానీ వీరి కొలీగ్స్ ద్వారా కానీ లేకపోతే వీరు చేసేటువంటి పై అధికారుల ద్వారా వీరికైతే ఒక మంచి పరిచయము లేదా వీరికి ఏర్పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వారి ద్వారా వీరికి అనేక రంగాల్లో మంచి చెడులలో మానసికంగా కొంచెము వీరికి మైండ్ రిలీఫ్ రాబోతుంది. అలాగే వీరికి అనేక రంగాలలో కూడా వీరి మాట విని వారు వీరికి వశీకరణ అయ్యే అవకాశాలు కూడా ఉన్న అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నవి. అలాంటి స్త్రీలు వీరికి పరిచయం అవడం వలన వీరి యొక్క ఆర్థిక అభివృద్ధి మరియు పురోగ అభివృద్ధి, ఉద్యోగ రంగాలలో చేసేటువంటి బతుకు పనులలో వీరికైతే చాలా అభివృద్ధికరంగా ఉంటుంది. వీరి యొక్క జీవితంలో వీరు ఊహించని కీలక మార్పులు, కీలకమైన ప్రయత్నాలు అయితే వీరికి జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నవి. అయితే వీరి యొక్క రంగంలో మాత్రం మనం చూసుకున్నట్లయితే వీరు ఒక నిర్ణయంతో ఉండరు కనుక వీరికి చాలా వరకు సమస్యలు వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నవి. అయితే వీరికి శుక్రుడు తులారాశికి అధిపతి కనుక వీరి మంచి స్థితిలో ఉండే అవకాశం ఉన్నందువలన మీ యొక్క స్త్రీ పరిచయాలు, పరాయి స్త్రీ పరిచయాలు, పర సంబంధాలు, ఆత్మీయత కలిగించే పరిచయాలు వీరికి కలిగే అవకాశాలు ఉన్నందువలన ఈ పరిచయాల్లో వీరికి మానసిక ఆకర్షణ ఎక్కువగా ఉంటుంది. సాధ్యమైనంత వరకు అవి హార్మోనియస్గా పరిగణించవచ్చు. కానీ ఈ పరిచయాల్లో మీరికి స్పష్టత కనుక ఉన్నట్లుగైతే ఆ పరిచయాలు వీరికి మంచి లాభదాయకంగా ఉంటుంది. లేదనుకుంటే చిన్న చిన్న అభిప్రాయ భేదాలు కూడా కలగవచ్చు. అవే వీరికి చాలా వరకు సమస్యలో కూడా తీసుకురావచ్చు. అయినప్పటికీ వీరు మాత్రము వీరి యొక్క జాతక రేఖలో ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు, సమస్యలు మీకు చాలా వరకు పడుతూనే ఉన్నారు. ముఖ్యంగా ప్రేమ, వ్యాపారము, అలాగే ఉద్యోగాల్లో, వివాహాల్లో చాలా మొదలైనటువంటి సమస్యలు అయితే వీరు పడుతూ ఉన్నటువంటి సమస్యలు ఎక్కువగా ఉన్నవలన, ఎందుకంటే వీరి యొక్క గ్రహ బలం కానీ గురు బలం కానీ వీరి యొక్క జీవితంలో అన్ని కూడా సకాలంగా ఉన్నప్పటికీ వీరి మీద ఉన్నటువంటి చెడు ప్రభావాలు, వీరి మీద ఉన్నటువంటి ఇబ్బందులు, సమస్యల కారణంగా వీరైతే చాలా వరకు ఎదుగుదల లేకుండా సమస్యలకు వెళ్ళిపోతున్నారు. మరీ ముఖ్యంగా వ్యాపారం చేసేవారికి, ఉద్యోగం చేసేవారికి, విదేశీ ప్రయాణాల్లో ఉన్నవారికి, విదేశాల్లో ఉండి ఉద్యోగం చేసేవారికి చాలా వరకు సమస్యలు అయితే వీరు ముఖ్యంగా ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ యొక్క ప్రధాన భాగాలుగా వీరినైతే చికాకులుగా వీరికైతే జరుగుతూ ఉంటుంది. అందువలన వీరికైతే 5, 6 తారీఖులలో ఈ యొక్క స్త్రీ పరిచయం వలన వీరు కలిగేటువంటి లాభ నష్టాలను కానీ, వీరు కలిగేటువంటి శుభయోగాలను కానీ వీరైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ప్రతి పని కూడా చాలా విషయాల వరకు చాలా అభివృద్ధికరంగా ఉంటే మంచిది. వీరు కనుక ఏదైనా సమస్యల నుంచి బాధపడుతున్నట్లు అయితే ఖచ్చితంగా పైన ఇచ్చినటువంటి గురువు గారిని తప్పకుండా సంప్రదించండి. ఆయన ఎంతో మందికి ఎన్నో విధాలుగా కూడా చాలా వరకు ఉపయోగకరంగా మారారు. అలాగే ఆయన చేసినటువంటి పనులు కూడా చాలా వరకు ఫలించాయి. కావున ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. సమస్యల ఇబ్బందుల్లో ఉన్న వారికైతే మీరైతే ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మా ఛానల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా పక్కనున్న బెల్ ఐకాన్ అయితే నొక్కండి. ఇంకా మరిన్ని విషయాల కోసము ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.